Pgrs కి ఫిర్యాదులు చేస్తే ప్రక్కదోవ పట్టిస్తున్నారని సీఎం చంద్రబాబుకి ఫిర్యాదు చేస్తానని రాజ్యాధికారి పార్టీ జిల్లా అధ్యక్షులు రాయుడు మోజేస్ బాబు పేర్కొన్నారు.
పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో రెవెన్యూకు సంబంధించిన భూములు కొంతమంది వాళ్ళ సొంత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం కబ్జా చేస్తున్నారని పంచాయతీ సెక్రటరీ ఫిర్యాదు చేసిన పట్టించుకోవడం లేదని రాయుడు మోజేష్ బాబు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దాపురం ఎమ్మెల్యే కంటెస్టెడ్ కాండెంట్ శెట్టి బాలిజ సేవా సంఘం జిల్లా అధ్యక్షులుగా ఫిర్యాదు చేయడం జరిగిందని, గ్రామంలో కులానికో గుడి, వీధిలో మతానికో గుడి కట్టుకుంటూ పోతే ప్రభుత్వ భూముల స్థలాలు అన్యక్రాంతమవుతున్నాయని ఆరోపించారు. బడి బండి బాటా రోడ్డుకి ఏసీబీ రోడ్లకి పోతే నష్టపరిహారాన్ని ప్రభుత్వం నిధులు సక్రమ అక్రమంగా దొడ్డిదారిలో అచ్చంపేట పంచాయతీకి వేశారని, పనసపాడు పంచాయతీ సెక్రటరీ బ్యాంక్ అకౌంట్లోకి వేయాలని కలెక్టర్కి పంచాయతీ నుంచి తీర్మానం చేసి పంపాలని తెలిపారు. అనధికార లేఅవుట్లు రోడ్లు కబ్జా పంచాయతీకి కేటాయించే కామన్ సైట్లు తీసుకోకుండా కబ్జా చేసి అనధికార పలు అనుమతులు లేకుండా సేల్స్ బిల్డింగ్లు కడుతున్నారని పలు ఆరోపణలు ఉన్నవి. వీటిపై సెక్రటరీ పంచాయతీ నుంచి నోటీసులు ఇచ్చి పంచాయతీకి రావాల్సిన ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడి అడ్డదారుల్లో ప్రభుత్వ ధనాన్ని కోట్ల రూపాయలు దోచుకుంటున్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుని పెద్దాపురం నియోజకవర్గంలో వస్తున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వారికి ఫిర్యాదు చేస్తామని రాయుడు మోజేష్ ఫిర్యాదులో తెలిపారు.
పనసపాడు సామర్లకోట మండలం అండి, పెద్దాపురం నియోజకవర్గం. అయితే మరి ఒక ఎనిమిది సంవత్సరాలుగా మరి గ్రామంలో జరిగే అవినీతి అక్రమాలపై మరి మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదులు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్య విషయం ఏంటంటే పిఠాపురం రాజా గారు మరి సర్పవరం గ్రామానికి రావడానికి, గుడికి రావడానికి ఆయన రెండు వందల ముప్పై మూడు సర్వే నెంబరు ఎనభై లింకులు రోడ్డు మరి ఆయన అప్పట్లో పూర్వం దాత ఇచ్చారన్నమాట ఆయన.
దారి దారి మార్గం సర్వే
మరి అయితే ఆ దాత ఇచ్చిన ఆ భూమిని రోడ్డుని రోడ్డు మార్గం మరి ఏడిపి రోడ్లో కొంత మొక్క పోతే మరి యాభై యాభై నాలుగు లక్షలు పనసపాటుకి వేయవలసిన నిధులు మరి అచ్చంపేటకి వేశారు. మరి అచ్చంపేటకి వేశారని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే పనసపాటుకి వేయాలని ఆ ఆర్డీఓ మల్లిబాబు గారు ఆ అమౌంట్ మేము తిరిగి పశ్చిమ పనసపాటుకి వేస్తామని ఆయన చెప్పారు. అయితే మళ్ళా సాధారణ అకౌంట్లోకి మళ్ళీ అచ్చంపేట వేశారు. అయితే మరి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ మరి ఇంప్లాంట్స్ ఉపయోగించుకొని యాభై నాలుగు లక్షల సుమారు మరి అచ్చంపేటకి వేశారు. మరి ఆ డబ్బులు పనసపాటుకి వేసి ఇక్కడ ఎస్ఎస్టీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకు సుసనాలు లేవని మరి మేము ఎనిమిది సంవత్సరాలుగా ఫిర్యాదులు చేస్తున్నాం కలెక్టర్ గారికి. మరి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకి ముస్లింలని ఈ కులవివక్ష చూపించి ఇక్కడ పనసపాడులో మరి శ్మశానాలు లేకుండా చేస్తున్నారు. వాళ్ళ మీద మరి ఎస్ఎస్టీ కేసులు పెట్టాలని, అలాగే మరి రేపు సీఎం గారికి మేము ఫిర్యాదులు చేస్తున్నాం. మేము కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదులు చేసినా సరే ఎస్ఎస్టీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింల కోసం మేము పోరాటం చేస్తుంటే మరి మాకు న్యాయం జరగట్లేదు కాబట్టి చేతులకి మరి సంఖ్యలు వేసుకొని చెప్తున్నాం. రేపు మరి ఈ పెద్దాపురం నియోజకవర్గంలో జరిగే అవినీతి అక్రమాలపై, పెద్దాపురం నియోజకవర్గంలో అవినీతి అక్రమాలపై మరి అనేకమైన పోరాటాలు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను మరి రెండు వేల ఇరవై నాలుగు కూడా మేము ఎమ్మెల్యేగా పోటీ చేసాం. మరి ఎమ్మెల్యేగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాం అని చెప్పేసి మా మీద దాడులు కూడా జరగటం జరిగింది. మరి ఇప్పటికైనా సరే మేము చేసిన ఫిర్యాదులు మీద న్యాయం చేయాలని చెప్పేసి మరి ఈరోజు సంఖ్యలు వేసుకొని మరి ఇక్కడ సెక్రటరీ ఎన్ ముసలి గారికి ఫిర్యాదు ఇచ్చి మరి ఆ ఫిర్యాదు మీద న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది.
ఓ కారణం. కారణం.
అలాగే పనసపాడు గ్రామంలో మరి లేఅవుట్లలో అక్రమాలు, కబ్జాలు, అలాగే పంచాయతీ పక్కనే మరి ప్రభుత్వ భూములు మరి అన్యాక్రాంతం అవుతున్నాయి.
హ్మ్.
ఇవన్నిటి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. మరి అలాగే రేపు మరి పెద్దాపురం నియోజకవర్గం వచ్చే సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరి మేము మా మీద మరి ఇక్కడ ఇక్కడ జరిగే అవినీతి అక్రమాలపై మరి ఆ సీఎం గారికి ఫిర్యాదు చేస్తామని, అలాగే సీఎం గారు చెప్పడం ఏంటంటే బీసీల మీద జరిగే బీసీల మీద బీసీల మీద జరిగే దాడుల మీద మరి ఆయన మీ మీకు జరిగే దాడులపై నేను బీసీ రక్షణ చట్టం తెస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
దాడులు. దాడులు దాడులు. హ్మ్.
మరి అనేకమైన బీసీలకి కులగణనని, అలాగే బీసీలకి యాభై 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 సంవత్సరాలు ఉంటేనే పింఛనీలని, అలాగే ఇరవై లక్షల నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలని, అలాగే మరి స్థానిక ఎలక్షన్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని పలు అంశాలపై మరి రేపు రేపు పెద్దాపురం వచ్చే చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదులు చేస్తామని చెప్పేసి మా మరి ఫిర్యాదులు చేసిన దాని మీద న్యాయం జరగాల న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతూ, నా పేరు రాయుడు మోజెస్ బాబు.
యాభై పెద్ద పెద్ద అభివృద్ధి మేము కో కోరుతాం. కోరు.
అవును నా పేరు రాయుడు మోజెస్ బాబు, శెట్టిబలిజ ఐక్య రక్షణ చైతన్య శిక్షణ సేవా సంఘం, అలాగే బీసీ సంఘం అధ్యక్షులు, అలాగే రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు.